నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో ఫైనాన్స్ మినిస్టర్ గారు బడ్జెట్ ని ప్రవేశపెట్టడం జరిగింది. ఆ బడ్జెట్ గురించి అవగాహన రావడం కోసం ఈ రోజున అవగాహన సదస్సు పెట్టడం జరిగింది. ఇప్పుడున్న అసెంబ్లీలో దాదాపు 84 మంది నాలాగా కొత్త ఎమ్మెల్యేలు ఉండటం, వారందరికీ అవగాహన రావడం గురించి ఈరోజు ఈ సదస్సు పెట్టడం జరిగింది. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, అట్లానే ఆర్థిక మంత్రి కేశవ్ గారు కానీ ఇద్దరు కూడా బడ్జెట్ గురించి వివరంగా మాకు చెప్పడం జరిగింది. గతంలో ఏ రకంగా ఉండేది పరిస్థితులు, ఇప్పుడు ఏ రకంగా ఉన్నాయి అని మాకు వివరించడం జరిగింది. గత 5 సంవత్సరాలుగా గత ప్రభుత్వంలో ఆర్థిక విధ్వంసం జరిగింది. ఒక సైకో ముఖ్యమంత్రి చేతిలో ఈ రాష్ట్రం ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైంది. అటువంటి ఆర్థిక వ్యవస్థని గాడిలో పెడుతూ ఇప్పుడిప్పుడే అడుగులు వేస్తున్న మా కొత్త ప్రభుత్వంలో మొట్టమొదటి బడ్జెట్ నిన్న ప్రవేశపెట్టడం, దాని గురించి అవగాహన రావడం కోసం మా అందరికీ చెప్పడం జరిగింది. అట్లానే సభలో మేమందరం ఎట్లా నడుచుకోవాలనే విధానాన్ని స్పీకర్ గారు మాకు చెప్పడం, అట్లానే సొసైటీకి సంబంధించిన సమస్యలు కానీ, రాష్ట్రానికి సంబంధించిన సమస్యలు కానీ, మా నియోజకవర్గానికి సంబంధించిన సమస్యలు కానీ ఎట్లా అసెంబ్లీలో లేవనెత్తాలి అనే అంశం మీద మనోహర్ గారు కూడా మాకందరికీ దిశానిర్దేశం చేయడం జరిగింది. వారందరి నేతృత్వంలో ఒక మంచి ఎమ్మెల్యేగా, ఒక మంచి ప్రభుత్వంలో మేమందరం రాబోయే రోజుల్లో నడుచుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు. Thank you.